నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బెండకాయతో ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేస్తే మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తింటే అమోఘమైన రుచి మీరు ఆస్వాదిస్తారు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి ఇలాగా ఒక ఇంచు మందము ముక్కలు కట్ చేసి పెట్టి ఉంచాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాము. మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో ఒక పావు అయితే ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేయించుకుందాము. కొంచెం వేసిన ఆయిల్ అయితే ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని అలాగ నిలువుగా కట్ చేశాను. ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనకు అవి వేగిపోతే విడిపోతాయి. అవి ఈ విధంగా ఉడికించేసుకోవాలి వీటిని అయితే. వీటిలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలో చూసేద్దాం వీడియోలోని. ఒక స్పూన్ ధనియాలు వేసాను, అలా వేసుకోండి ధనియాలు. ఒక స్పూన్ జీలకర్ర వేసాను, అలా ధనియా జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వాటిని అయితే. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. వెల్లుల్లి పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు కూడా శుభ్రంగా కడిగేసి అందులో వేసేసి ఉడికించుకోవాలి ఉల్లిపాయతో పాటు. ఈ విధంగా చేసుకోవాలండి. సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు. రుచి మాత్రం చాలా బాగుంటుంది. సార్ ట్రై చేసి చూడండి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసాను ఇందులో. ఇలా ఫ్లేవర్ బాగుంటుంది ఉడుకుతుంటే. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. కొంచెం తగినంత సాల్ట్ వేసాను, సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు కూడా వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి ఇలాగా. చూడండి, మనకి ఇవి గోల్డ్ కలర్లో వచ్చేస్తాయి ఇవి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఈ పావు కేజీ బెండకాయలకి ఒక స్పూనున్నర కారం అయితే వేసాను. ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి ఒక స్పూనున్నర కారం వేసాను. ఈ విధంగా వేసుకొని వీటిని కూడా ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే పోయేంత వరకు ఇలా ట్రై చేసుకోవాలన్నమాట. ఇలా వేయించుకుంటే మనకు వేగిపోతుంది. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో బెండకాయలు వేయించుకుందాము. చూడండి, ఒక రెండు పావుల ఆయిల్ వేసేసి ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. ఒక ఎండుమిర్చి కూడా మధ్యలో తుంచి వేసాను. అలా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని అలా వేసుకున్నాక ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకున్నాను. ఈ విధంగా బెండకాయల ముక్కలు వేసుకొని వేయించేసుకుందాం వీటిని కూడా. ఇవి కూడా గోల్డ్ కలర్లో వచ్చేంతవరకు వేయించుకోవాలి వీటిని. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బెండకాయ ఉల్లికారము. ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది మనకి. చూడండి, మనకి ఇలాగా చల్లార పెట్టుకుంటున్నాము. ఉల్లిపాయలన్నీ వేయించుకున్నాము కదా, ఇది పక్కన ఉంచుకొని చల్లార పెట్టుకున్నాము. చల్లారిన తర్వాత ఇక మిక్సీ జార్లో వేసాను. మీకు రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చండి. ఈ విధంగా నేనైతే మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు తర్వాత బెండకాయలు ఎంతవరకు వచ్చాయో చూద్దాం. ఇలా వేయించేసుకోవాలి. ఇంకా రెండు మూడు పావుల ఆయిల్ అయితే సరిపోతుంది బెండకాయలకి వేయించుకోవడానికి.
ఇలా మనకి దగ్గర పడుతున్నాయి చూడండి, వేగిపోతున్నాయి బెండకాయ. సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు, వంట రాని వారు కూడా చూసి నేర్చుకోవచ్చండి. మనకి బెండకాయ వేగిపోయింది. ఈ విధంగా వేయించేసుకోవాలండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం ఏదైతే ఉందో ఈ బెండకాయ ముక్కల్లో వేసేసి ఇది కూడా ఒక ఐదు నిమిషాలు అలాగా ఈ ముక్కలకు పట్టే విధంగా ఈ కారం అంతా కూడాను అలా ఉడికించేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా పైకి సపరేట్ అవుతుంది కదా, అలా ఉడికించుకోవాలి. చూడండి, మనకు అందులో వేసిన ఆయిల్ అంతా వదిలేస్తుంది పైకి. అలా పైకి వదిలేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. ఈ విధంగా చాలా సింపుల్ ప్రాసెస్. వీడియో అంతా చూసిన తర్వాత నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇదైతే రెడీ అయిపోయింది బెండకాయ ఉల్లికారం. ఎంత గుమగుమలాడిపోయే రుచితో మనకి ఎంత బాగా వచ్చిందంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నంలోకి అయితే అమోఘంగా ఉంది, అంత టేస్టీగా వచ్చిందండి. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా వీడియో చూడండి, ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి మనకు. రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.